రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనానికి కారణమైన పాస్టర్ ప్రవీణ్ కేసులో పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. ప్రవీణ్ మరణానికి ముందు ఏం జరిగిందో తెలుసుకునేందుకు సాంకేతిక ఆధారాలను సేకరించారు. సీసీ కెమెరా ఫుటేజీ ద్వారా ప్రవీణ్ ప్రతి కదలికని పోలీసులు గుర్తించారు. దీని ద్వారా కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. రాజమహేంద్రవరం చేరుకోవడానికి ముందు ప్రవీణ్ విజయవాడలో ఆగినట్టుగా గుర్తించారు. ఆ తర్వాత వరుసగా ఏం జరిగిందో పోలీసులు దాదాపుగా నిర్ధారణకు వచ్చారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల కేసులో పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. ఆయన ఏప్రిల్ 24 ఉదయం 11 గంటలకి హైదరాబాద్ నుంచి బయలుదేరారు. అదే రోజు మధ్యాహ్నం కోదాడలో 650 రూపాయలు పెట్టి మద్యం కొనుగోలు చేసి ఫోన్పే ద్వారా డబ్బులు చెల్లించినట్టు గుర్తించారు. సరిగ్గా కంచికచర్ల పరిటాల మధ్య అదుపు తప్పి పడిపోవడంతో బుల్లెట్ హెడ్ లైట్ పగిలిపోయింది. సేఫ్టీ రాడ్స్ వంగిపోయాయి. ప్రవీణ్ చేతులకి గాయాలైనట్టు తెలుస్తోంది. గొల్లపూడి చేరుకున్న తర్వాత బంక్ వద్ద పెట్రోల్ పోయించుకున్నారు. అప్పటికే ఆయన సరిగ్గా మాట్లాడలేని స్థితిలో ఉన్నట్లు బంకులో ఉన్న ఉద్యోగులు పోలీసులకు తెలిపారు. బంకుకు రాగానే ఎంత పెట్రోల్ పోయమంటారని సిబ్బంది అడిగితే ప్రవీణ్ 8,000 చూపించారన్నట్టుగా చెప్పారు. అక్కడ 872 రూపాయలు ఫోన్పే చేశారు. అప్పటికే ప్రవీణ్ చేతులన్నీ కొట్టుకుపోయినట్లుగా గాయాలు ఉన్నట్లు పెట్రోల్ బంక్ నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్న సీసీ ఫుటేజీలో గుర్తించారు. ఆ తర్వాత ఆయన జాతీయ రహదారి మీద మహానాడు జంక్షన్ చేరుకున్నారు. ఆ మార్గంలో అన్ని సీసీ కెమెరాల్లో ప్రవీణ్ బుల్లెట్ మీద వెళ్తున్న దృశ్యాలు పోలీసులు గుర్తించారు. రామవరప్పాడు రింగుకి 10 మీటర్ల దూరంలో వోక్స్ వ్యాగన్ షోరూంకి ఎదురుగా జాతీయ రహదారి మీద బుల్లెట్ మీద నుంచి ఆయన పడిపోయారు. ప్రవీణ్ స్థానికులు పోలీసులు పైకి లేపి పక్కనున్న రైలింగ్ వద్ద కూర్చోబెట్టారు. ఆ తర్వాత బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో 8:20 వరకు పాస్టర్ విశ్రాంతి తీసుకున్నారు. తర్వాత ఇన్నోటెల్ హోటల్ పక్కన ఉన్న టీ స్టాల్ వద్దకు తీసుకెళ్లి టీ ఇప్పించారు. టీ తాగిన తర్వాత ప్రవీణ్ బుల్లెట్ మీద ఏలూరు వైపుగా బయలుదేరారు. ట్రాఫిక్ ఎస్ఐ వద్దని వారించినా ఆయన ఆగలేదు. ట్రాఫిక్ ఎస్ఐతో కలిసి పాస్టర్ టీ తాగడానికి వెళ్లడం, తిరిగి ట్రాఫిక్ బూత్ వద్దకు వచ్చిన దృశ్యాలు ఇన్నోటెల్ హోటల్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సుమారు 200 కెమెరాలను పోలీసులు జల్లెడ పట్టారు. విజయవాడలో ప్రవేశించే ముందు గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్లుగా గుర్తించారు. సీసీ కెమెరాలో గుర్తించిన ఫుటేజీ మేరకు 24వ తేదీ సాయంత్రం 4:45 ప్రవీణ్ గొల్లపూడిలోని పెట్రోల్ బంకుకు చేరుకున్నారు. 5:13 మహానాడు కూడల్లో జాతీయ రహదారి మీద సీసీ కెమెరాలో కనిపించారు. 5:30 గంటలకి పోలీసులు రామవరప్పాడు రింగ్ వద్ద ట్రాఫిక్ బూత్ వద్దకి తీసుకొచ్చారు. 5:30 నుంచి 8:20 వరకు బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో ఆయన నిద్రపోయారు. రాత్రి 8:47 రామవరప్పాడు రింగ్ నుంచి ఏలూరు వైపు వెళ్లారు. దీంతో దీనికి సంబంధించినటువంటి ఫుటేజీ ఆధారంగా కేసుని దర్యాప్తుని కొనసాగిస్తున్నారు పోలీసులు. దాదాపు 200 కెమెరాల్ని మొత్తం జల్లెడ పట్టారు పోలీసులు.